Etcherla assembly నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ మహానాడు కార్యక్రమాన్ని లావేరు మండలం బుడుమూరులో మంగళవారం సీనియర్ తెదేపా నాయకుడు ముప్పిడి సురేష్ ఆధ్వర్యంలో అట్టహాసంగా నిర్వహించారు. భారీ బహిరంగ సభను తలపించేలా ఈ మహానాడు కార్యక్రమంలో అధిక సంఖ్యలో టీడీపీ శ్రేణులు ఉల్లాసంగా ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు, విజయనగరం పార్లమెంటు అధ్యక్షులు డీసీసీబీ చైర్మన్ కిమిడి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీలో కార్యకర్తలే అధినేతలని, కష్టపడిన వారికే పదవులతో కూడిన గౌరవం లభిస్తుందని వారు స్పష్టం చేశారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి లోకేష్ను స్ఫూర్తిగా తీసుకుని ప్రభుత్వ ప్రతిష్టను మరింత పెంచేలా ప్రతి కార్యకర్త వ్యవహరించాలన్నారు. వచ్చే స్థానిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు విజయానికి సమిష్టిగా కృషి చేయాలన్నారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థులు విజయం సాధించేలా గ్రామస్థాయి కార్యకర్తలంతా కలిసికట్టుగా ముందుకు నడవాలన్నారు. ఇతర పార్టీ నేతలు మాయలో పడకుండా తెలుగుదేశం పార్టీ అభ్యర్థులకు అండగా నిలవాలన్నారు. పనిచేసే కార్యకర్తలకు తెలుగుదేశం పార్టీలో మంచి గుర్తింపు ఉంటుందన్నారు. నాలుగు మండలాలకు చెందిన తెదేపా నాయకులు విరాళాలతో మహానాడు జరపడం ఆనందంగా ఉందని, టీడీపీ క్రమశిక్షణకు ఇదొక చక్కని ఉదాహరణ అన్నారు. విజయనగరం పార్లమెంట్ నియోజకవర్గ T D P incharge D C M S chairman Kimidi Nagarjuna మాట్లాడుతూ యువకులు వల్లనే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిందని, అందువల్ల వారి సేవలను గుర్తించి ప్రతి ఒక్కరూ మరింత ప్రోత్సహించాలన్నారు. యువకులు పదవులకు అడ్డు తగులుతారని సీనియర్లంతా ఆలోచన పెట్టుకోకుండా వారికి మరింత ప్రోత్సహించాలన్నారు. ఎచ్చెర్ల నియోజకవర్గం తెలుగుదేశం పార్టీకి కంచుకోటగా నిలిచిందన్నారు. ఈ కార్యక్రమంలో ఎచ్చెర్ల నియోజకవర్గ పరిశీలకుడు రామకృష్ణ, నాలుగు మండలాల అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తెలుగు జాతి ఆత్మ గౌరవాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన మహానాయకుడు.
చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మేము రాజకీయాలు ప్రారంభించింది శ్రీకాకుళం జిల్లాలో. పెదనాన్నగారు ఉణుకూరు శాసనసభ్యులు అయి ఉండొచ్చు. అలాగే అమ్మగారికి పంతొమ్మిది వందల ఎనభై ఏడులో జిల్లా పరిషత్ చైర్మన్ గా ఆ రోజున అమ్మ వయసు ఒక ఇరవై ఏడు ఇరవై ఎనిమిది సంవత్సరాలు మాత్రమే ఉంటాయి. ఒక డాక్టర్ గా చదువుకున్నారు. ఒక డిఎస్పీ గారు అమ్మాయి, ఇటుపక్క చూస్తే ఈ కుటుంబం కూడా రాజకీయాల్లో ఉంది అని చెప్పేసి ఎన్టీ రామారావు గారు ఆ రోజున ఒక అవకాశం అనేది ఇవ్వడం జరిగింది. అమ్మగారు జిల్లా పరిషత్ చైర్పర్సన్ గా పది సంవత్సరాలు చేశారు. నేను శ్రీకాకుళంలో ఎక్కడికి వెళ్ళినా కానివ్వండి, మృణాలిని గారు అబ్బాయా, మృణాలిని గారికి చాలా మంచి పేరు ఉందని చెప్పి చెప్తా ఉంటారు. ఆ రకంగా ఆ రోజుల్లో కూడా ఇక్కడ ఈ నియోజకవర్గంకి రావడం సంతోషం అని చెప్పి ఎందుకనిపి గెలిచి సుమారు పదకొండు నెలలు అయ్యింది. ఈ పదకొండు నెలల్లో కూడా నాకు అత్యంత సంతోషకరమైన సన్నివేశం అంటే ఏంటో తెలుసా?
తెలుసా? ఎవరైనా ఏమైనా అనుకోగలరా? ఈ రోజున నేను చీపురుపల్లిలో బయలుదేరి అక్కడ హైవే ఎక్కి రావడం అనేది జరిగింది. ఆ హైవే ఎక్కి వస్తా ఉన్నప్పుడు ఫ్రంట్ సీట్ లో ఉండి ఇట్లా పక్కకు చూశాను. పక్కకు చూస్తే మన కార్యకర్తలు మోటార్ బైక్స్ కి తెలుగుదేశం పార్టీ జెండా పెట్టుకొని స్పీడ్ గా వస్తా ఉంటే ఆ జెండా ఎగురుతా ఉన్న స్పీడ్ చూసి, వాళ్ళలో ఉన్న జోష్ చూసి నాకు చాలా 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 సంతోషం కలిగించింది. ఆ రకంగా స్టేజ్ ముందున్నటువంటి కార్యకర్తలందరికీ కూడా నేను పాదాభివందనాలు చేస్తా ఉన్నాను. మీ ఆస్తులు పోయినా, మీ చొక్కాలు చిరిగిపోయినా, మీ కండువాలు నలిగిపోయినా ఈ జెండా కోసం, ఈ పార్టీ కోసం మేమున్నాం, మేము పోరాడతామని చెప్పి జీవితాలు అర్పించిన వాళ్ళందరికీ కూడా ఇంకొకసారి పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, అయ్యా ఈ రోజున మనం మహానాడు కార్యక్రమం చేస్తా ఉన్నాం. మహానాడు అంటే ఏంటి? స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి పుట్టినరోజు నాడు తెలుగుదేశం పార్టీ వాళ్ళందరూ కూడా వచ్చి ఈ సమాజానికి ఏం చేయాలి అని చెప్పి నిర్ణయించుకునే ఒక మీటింగ్ లాంటిది, ఒక పండగ లాంటిది. అన్న నందమూరి తారక రామారావు గారు ఎటువంటి పరిస్థితుల్లో ఈ పార్టీని స్థాపించారనేది క్లుప్తంగా కూడా మీకు వివరిస్తాను. సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా గాఢాంధకారంలో ఉన్నప్పుడు ప్రజలందరినీ కూడా చైతన్యపరచడానికి అన్న నందమూరి తారక రామారావు గారు పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ పార్టీ పెట్టిన తర్వాతే ఈ పార్టీ పెట్టిన తర్వాతే తెలుగువాడికంటూ దేశంలో కానివ్వండి, అంతర్జాతీయంగా కానివ్వండి ఒక గుర్తింపు వచ్చింది అన్న సంగతి మీ అందరికీ కూడా నేను గుర్తు చేస్తా ఉన్నాను.
సరే ఢిల్లీకి రాజైన తల్లి కొడుకునే కనుక, విజయనగరం పార్లమెంట్ సభ్యుడైనా సరే ఈ నియోజకవర్గం పెట్టినా కనుక ఆ కారణం ఎక్కడ ఉంటది, దాన్ని మాత్రం మర్చిపోనని ఈ సందర్భంగా సభాముఖంగా మీకు తెలియజేసుకుంటూ ఖచ్చితంగా చెప్తున్నాను, తెలుగుదేశం పార్టీ కార్యకర్త అన్న, తెలుగుదేశం పార్టీ పసుపు జెండా అన్న, తెలుగుదేశం నేత అధినేత చంద్రబాబు నాయుడు అన్న, యువ నాయక నారా లోకేష్ అన్న, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుడన్నా నాకు అత్యంతమైన ప్రాణంతో సమానం. ఎందుకంటే ఈ రోజు నేను చైతన్య రథం స్టార్ట్ అయితే ముందు నడుస్తుంటే ఆ పాటలు విని వెళ్తుంటే నాకు కాలం తెలియదు, సమయం తెలియదు, కిలోమీటర్లు కూడా తెలియవు, ఏ సమయం నేను ఏ రాత్రి వెళ్ళిపోవాలని ఒక ఆలోచన. ఆ ఆలోచన ఈ రోజు మీ అందరి సమక్షంలో ఈ రోజు గౌరవమైన మెంబర్ ఆఫ్ పార్లమెంట్ అవకాశం రావడానికి ఒక ప్రధానమైన కారణం. ఈ విషయం నేను చెప్తున్నానంటే చాలా సందర్భాల్లో మీకు చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను, భవిష్యత్తులో కూడా చెప్తాను. ఎప్పుడు కూడా కార్యకర్త అన్న వ్యక్తి ఈ రోజు మన పదవులు రాకపోవచ్చు, లేకపోతే మన అనుకున్న పనులు అవ్వకపోవచ్చు, ఏ సందర్భమైనా సరే ఓపికతో ఉండాలి. ఓపిక చాలా అవసరం. తెలుగుదేశం పార్టీకి ఉండే ప్రధానమైన లక్షణం, ప్రధానమైన శక్తి, ప్రధానమైన ఒక వ్యూహం ఎప్పుడు కూడా ఓపిక.
ఆ ఓపికతోటే ఈ రోజు మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు పార్టీని నిలబెట్టి మన యువనాయకుడు నారా లోకేష్ గారికి అప్పచెప్పి ఈ రోజు బాధ్యతల్ని మనం సక్రమంగా చేస్తున్నాం. ఆ రోజు నందమూరి తారక రామారావు గారు ఏ ముహూర్తాన్ని ఆయన పార్టీ పెట్టి మనందరూ కూడా ఈ రోజు పసుపు జెండానికి మన భుజం వైపు ఇచ్చారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు భావితరాల వరకు తెలుగుదేశం.